చామంతి ఎవరు విరవలేని మహేంద్ర గాండీవ్యాన్ని విరవడంతో ఇక అందరూ కూడా చప్పట్లతో చామంతిని మెచ్చుకుంటూ ఉంటారు. ఇక రమాదేవి అయితే ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక గురువు గారు రమాదేవితో, రమా, ఈ అమ్మాయి నీ పక్కనుండగా నువ్వు ఎటువంటి విజయాన్నైనా సాధించగలుగుతావు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ అమ్మాయిని నువ్వు దూరం చేసుకోవద్దు. మణిహారం నీ చెంతకి రావాలంటే ఈ అమ్మాయి చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని చెప్పి గురువు గారు చెప్పడంతో ఇక రమాదేవి చామంతికి thanks చెప్తూ, చాలా thanks, ఈరోజు నీ వల్లే నేను కోరుకున్న మణిహారం నాకు అడుగు దూరంలో ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో రమాదేవి మొట్టమొదటిసారి చామంతిని మెచ్చుకోవడంతో చామంతి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. తర్వాత గురువుగారు, ఇప్పుడు ఈ ఘట్టం పూర్తయిపోయినట్టే, ఇక అబ్బాయి అమ్మాయి చేత దండలు మార్పించవచ్చు అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో రోజా అరుణ్ ఇద్దరు కూడా దండలు మార్చుకుంటారు. రోజా వేలికి అరుణ్ ఉంగరం తొడగడంతో వాళ్ళిద్దరి నిశ్చితార్థం పూర్తవుతుంది. ఇక దాంతో రోజా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అమ్మయ్య, ఎక్కడ ఈ ఘట్టం పూర్తవదో, నాతో ఈ అరుణ్ పెళ్ళి ఎక్కడ ఆగిపోతుందోనని కంగారు పడిపోయాను. ఆ చామంతి ఒక విధంగా నాకు సహాయమే చేసింది అని చెప్పి రోజా మనసులో అనుకుంటుంది. తర్వాత అందరూ కలిసి ఇంటికి తిరిగి వచ్చేస్తారు. అందరూ ఇంటికి వచ్చిన తర్వాత ప్రేమ్ చామ్తో మాట్లాడుతూ, చామ్, నేను చెప్పాను కదా నీ చేతుల్లో నిజంగా ఏదో మ్యాజిక్ ఉంది. ఇప్పుడు కానీ నీ చేతిలోకున్న పవర్ గురించి నేను జనాలకు చెప్తే ఖచ్చితంగా ఇప్పటికిప్పుడే నీకు గుడి కట్టేస్తారని చెప్పి అంటూ ఉంటాడు. నా చేతుల్లో మహిమలుంటే నేను ఇలా పని మనిషి బతుకు ఎందుకు బతుకుతాను బాబు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. అలా అనకు చామ్, నిజంగానే నువ్వు గొప్ప జాతకురాలివి. ఆ విషయం ఎవరికి అర్థం కావట్లేదు, కానీ గురువుగారు చెప్పినట్టుగా నిజంగా ఏదో ఒకరోజు నువ్వు గొప్ప స్థాయికి వెళ్తావు. అప్పుడు నిన్ను తిట్టిన వాళ్ళే నిన్ను ఖచ్చితంగా పొగుడతారని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. అవును, మేడం ఎప్పుడూ కూడా నిన్ను కొడుతూనే ఉంటారు, నిన్ను అవమానిస్తూనే ఉంటారు. మరి అటువంటిది మేడం కోసం నువ్వెందుకు అంత రిస్క్ తీసుకున్నావు? నువ్వు విరిచావు కాబట్టి సరిపోయింది, లేదంటే ఆవిడ అందరి ముందు మళ్ళీ నీ చెంప పగలగొట్టి ఉండేవాళ్ళు అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. దాంతో చామ్, నిజం చెప్పమంటారా డ్రైవర్ బాబు, నేను ఆ విల్లు విరిచింది కేవలం మేడం కోసం మాత్రమే కాదు, నీ కోసం కూడా.
ఎవరు ఆ విల్లు విరవలేకపోవడంతో మేడం బాధపడడం చూసి మీరు కూడా బాధపడ్డారు. అమ్మలాంటి ఆవిడ బాధపడుతూ ఉంటే మీ కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి. మీకోసమే ముఖ్యంగా నేను ఆ విల్లు విరవాలని నిర్ణయించుకున్నానని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమా చామ్? నిజంగానే నా కోసమే విరిచావా అని చెప్పి ప్రేమ్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. అవును, నేను ఆ విల్లుని లేపగలిగాను కానీ విరవలేకపోయాను. కానీ నువ్వు అంత సులువుగా దాన్ని పైకెత్తి ఎలా విరవగలిగావో ఆ టెక్నిక్ ఏంటో నాకు కూడా చెప్పొచ్చు కదా అని ప్రేమ అంటూ ఉంటాడు. ఇక దాంతో చామ్ ఆ టెక్నిక్ ఎవరికి చెప్పకూడదు అని చెప్పి అంటూ ఉంటుంది. ప్లీజ్ చామ్ చెప్పొచ్చు కదా అని ప్రేమ్ బతిమలాడుతూ ఉంటాడు. దాంతో చామ్ నాకు చిట్టి హెల్ప్ చేశాడు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అప్పుడే ఎక్కడికి వచ్చిన చిట్టితో ప్రేమ్, ద్రోహి, నిన్ను ఆర్డర్ చేసింది నేను, ఇక్కడికి తెప్పించింది నేను, నువ్వు నాకు సహాయం చేయకుండా చామ్కి సహాయం చేస్తావా అని చెప్పి అంటూ ఉంటే చామ్ అంతా ప్రేమగా అడిగేసరికి నేను తన రిక్వెస్ట్ని కాదనలేకపోయాను బాస్, అందుకే నేను తనకి హెల్ప్ చేశాను అని చెప్పి చిట్టి చెప్పడంతో, ఏంటో నువ్వు కూడా ఏదో మనిషి అయినట్టుగా అందమైన అమ్మాయి కనిపించేసరికి ఇలా మారిపోతున్నావు అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. ఇక దాంతో చామంతి నవ్వుతూ ఉంటుంది. ఇక ఆ రోజు రాత్రి అందరూ భోజనం చేసిన తర్వాత చామంతి ఎలాగైనా సరే ఆ మణిహారాన్ని నా దగ్గరికి వచ్చేలాగా చేసుకోవాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. తర్వాత రమాదేవికి రాత్రిపూట ప్రతిరోజు పాలు తాగే అలవాటు ఉండడంతో పాలు తీసుకెళ్ళి ఇవ్వడం కోసం అని చెప్పి చామంతి రమాదేవి గదిలోకి వెళ్తుంది. ఇక సరిగ్గా అప్పుడే రమాదేవి ఉపేంద్ర ఇచ్చిన నకిలీ హారాన్ని చేత్తో పట్టుకొని చూస్తూ ఉంటుంది. ఇదేంటి, ఈ హారం అక్క దగ్గర ఉండాలి కదా, మరి మేడం దగ్గరికి ఎలా వచ్చిందని చెప్పి చామంతి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు రమాదేవి తనలో తాను మాట్లాడుకుంటూ, ఈ డూప్లికేట్ హారాన్ని నాకు ఉపేంద్ర గిఫ్ట్గా ఇచ్చాడు. ఎప్పటికైనా ఆ మణిహారం నా దగ్గరికి రావాలని ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నాను. అసలైన హారం నా దగ్గరికి ఎప్పుడు వస్తుందో అని చెప్పి రమాదేవి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న చామంతికి ఒక ఆలోచన వస్తుంది. ఎలాగైనా సరే ఈ డూప్లికేట్ హారాన్ని అక్క దగ్గరున్న హారం ప్లేస్లో పెట్టాలి, అక్క దగ్గరున్న అసలు హారాన్ని నా దగ్గరికి వచ్చేలాగా చేయాలి అని చెప్పి రమాదేవి ఆ డూప్లికేట్ హారాన్ని ఎక్కడ పెడుతుందో గమనించి రామాదేవి నిద్రపోయిన తర్వాత అర్ధరాత్రి పూట తన గదిలోకి వచ్చి ఆ నకిలీ హారాన్ని కొట్టేస్తుంది. ఇక రామాదేవికి మధ్యలో మెలకు వస్తుంది. మెలకు వచ్చేసరికి కంగారు పడిపోయిన చామంతి అక్కడున్న సోఫా దగ్గర కూర్చొని ఉంటుంది. ఇక అలా దాక్కున్న తర్వాత రామాదేవి తన గదిలోకి ఎవరో వచ్చినట్టుగా అనిపించడంతో చుట్టూ చూస్తుంది. ఇక ఎవరో కూడా లేకపోవడంతో మళ్ళీ వాటర్ తాగి పడుకుంటుంది. ఆ నకిలీ హారాన్ని తీసుకొని చామంతి రోజా గదిలోకి వస్తుంది. రోజా నిద్రపోతూ ఉంటుంది. అప్పుడు రోజా సూట్ కేసులో ఉన్న అసలైన మణిహారాన్ని తీసుకుని దాని స్థానంలో చామంతి డూప్లికేట్ మణిహారాన్ని పెట్టేస్తుంది. ఇక ఆ తర్వాత చామంతి మెల్లిగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే రోజా మెలకువలోకి వచ్చి ఆగు అంటూ గట్టిగా అరుస్తుంది. చామంతి అసలైన హారాన్ని తన కొంగు చాటున దాచిపెట్టి ఇక టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఏంటే ఈ టైంలో నువ్వు నా రూమ్లో ఏం చేస్తున్నావు? మణిహారాన్ని దొంగిలించడానికి వచ్చావా అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. లేదక్క, అటువంటిదేమీ లేదు అని చెప్పి చామంతి అంటూ ఉంటే, చూడు, ఒకవేళ నువ్వు గనక మణిహారాన్ని దొంగిలించావంటే ఇప్పుడే ఇంట్లో వాళ్ళందరినీ పిలుస్తాను, నిన్ను దొంగని చేసి వాళ్ళకి పట్టిస్తాను అని చెప్పి అలా రోజా చామంతిని బెదిరిస్తూ ఉంటుంది. ఇప్పుడే మణిహారాన్ని చెక్ చేసుకుంటాను అని చెప్పి వెళ్ళి తన సూట్ కేసు ఓపెన్ చేసి మణిహారం ఉందో లేదో చూసుకుంటుంది. ఇక అందులో ఆల్రెడీ చామంతి డూప్లికేట్ మణిహారాన్ని పెట్టడంతో అది చూసిన రోజా నిజమైన హారం అనుకొని, హారం అలాగే ఉంది అంటే నువ్వు హారాన్ని కొట్టేలేదు, మరి నా రూమ్లో ఏం చేస్తున్నట్టు, కొట్టేయడానికి వచ్చావా? అది ఎక్కడుందో తెలియకపోవడంతో మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నావు అనమాట. చూడు, ఆ హారం కొట్టేయడం నీ వల్లే కాదు, ఎవరి వల్ల అవ్వదు, అది ఎప్పటికైనా నా సొంతమే అవ్వాలి. ఆ హారాన్ని అడ్డు పెట్టుకొని నేను అరుణ్ని పెళ్లి చేసుకొని కోటీశ్వరుల ఇంటికి కోడలుగా వెళ్ళాలి. అదంతా జరిగేంత వరకు ఎవరిని కూడా ఆ హారాన్ని ముట్టుకొనివ్వను అని చెప్పి అలా రోజా చామంతికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక దాంతో చామంతి అలా రోజా వైపు టెన్షన్గా చూస్తూ ఉంటే, ఏంటి ఇంకా నా రూమ్లోనే ఉన్నావు, వెళ్ళిక్కడి నుండి అంటూ రోజా చామంతిని అక్కడి నుండి గెంటేస్తుంది. ఇక చామంతి ఎంతో ఆనందంగా అసలైన మణిహారాన్ని తీసుకుని తన గదిలోకి వచ్చేస్తూ ఉంటుంది. తన గదిలో ఎంతో భద్రంగా ఆ మణిహారాన్ని దాచిపెట్టిన తర్వాత చామంతి తనకు నిద్ర పట్టకపోవడంతో ఇక బయటకు వచ్చి తన తండ్రి చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మ చామంతి, ఎలాగైనా సరే ఆ మణిహారాన్ని నువ్వే జాగ్రత్త పరచాలి, దాన్ని ఎవరి చేతికి చిక్కనివ్వకూడదు అంటూ ఇక తన తండ్రి రామచంద్రయ్య చెప్పిన మాటల్ని చామంతి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే గదిలో నిద్రపోతున్న ప్రేమ్కి ఏవో కల రూపంలో జ్ఞాపకాలు గుర్తుకు వస్తూ ఉంటాయి. ఎవరో ఒక రాజు గుర్రం మీద వస్తున్నట్టుగా, యువరాణితో తనకి స్వయంవరం జరుగుతున్నట్టుగా, ఆ విల్లుని తను విరుస్తున్నట్టుగా ఇవన్నీ కూడా కలలో కనిపిస్తూ ఉంటాయి. ఇక దాంతో ఒక్కసారిగా ఆ రాజు మొహం తనకి కనిపిస్తుంది. ఆ రాజు మరెవరో కాదు, ప్రేమే. గత జన్మలో తను రాజు అయినట్టుగా ప్రేమ్కి కల వస్తూ ఉంటుంది. ఇక ఎప్పుడూ కూడా వచ్చే ఆ కల గురించి ప్రేమ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక యువరాణి మొహం మాత్రం తనకి అస్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. మరోపక్క చామంతి కూడా ఎప్పుడు అటువంటి కలే వస్తూ ఉంటుంది. తను యువరాణి అయినట్టుగా, ఒక రాజు తనని ప్రేమించి పెళ్లి చేసుకోవడానికి వచ్చినట్టుగా అలా ఆ రాజు మొహం అస్పష్టంగా చామంతికి గుర్తుకు వస్తూ ఉంటుంది. ఇక ఆ విధంగా చామంతికి ప్రేమ్కి గత జన్మ తాలూకు జ్ఞాపకాలు కొద్ది కొద్దిగా గుర్తుకు వస్తూ ఉంటాయి. ఇక అలా ప్రేమ్కి కూడా నిద్ర పట్టకపోవడంతో చామంతి దగ్గరికి వస్తాడు. ఏంటి చామ్, నువ్వు కూడా ఇంకా పడుకోలేదా అని చెప్పి అంటూ ఉంటే, మీరు కూడా పడుకోలేదా అని చెప్పి చామంతి అంటుంది. లేదు చామ్, పడుకుంటే ఏవేవో కలలు వస్తున్నాయి అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. కలలా? ఎటువంటి కలలు అని చెప్పి చామ అడుగుతుంది. ఎందుకులే చెప్తే నన్ను ఒక పిచ్చివాడిని అనుకుంటావు అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. పర్వాలేదు చెప్పు డ్రైవర్ బాబు అని చెప్పి చామంతి అడుగుతూ ఉంటుంది. గత జన్మలో నేను రాజునైనట్టుగా, ఎవరో యువరాణి కోసం నేను స్వయంవరానికి వెళ్ళినట్టుగా ఈ కల నాకు కొద్ది సంవత్సరాలుగా ప్రతిరోజు కూడా వస్తూనే ఉంటుంది అని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటాడు. దాంతో చామంతి, ఇదేంటి అచ్చం నాకు వచ్చిన కల లాంటిదే డ్రైవర్ బాబుకు కూడా రావడం ఏంటి, ఆ యువరాణి నేనే అన్నట్టుగా నాకు కల వస్తుందని డ్రైవర్ బాబుకి చెప్తే నేను అబద్ధాలు చెప్తున్నానని డ్రైవర్ బాబు నా గురించి తప్పుగా అనుకుంటాడేమో అని చెప్పి చామ్ ఆ విషయాన్ని ప్రేమ్ దగ్గర దాచిపెడుతుంది. ఇక ఆ తర్వాత చామంతి ప్రేమ్ ఇద్దరు కలిసి కాసేపు కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేస్తూ ఉంటారు. చామ్, నువ్వు పడుకో, రేపు ఉదయాన్నే మనం హాస్పిటల్కి వెళ్ళాలి. ఆ పెద్దాయనకు ఆపరేషన్ జరిగింది కదా, ఆయన స్పృహలోకి వస్తే ఆయనతో ఒకసారి మాట్లాడాలని చెప్పి ప్రేమ్ అంటూ ఉంటే అలాగే డ్రైవర్ బాబు అని చెప్పి చామంతి కూడా ఇక తన గదిలోకి వెళ్ళి పడుకుంటుంది.